మీద చెప్తున్నాను, నా యందు తప్పు పట్టకండి, ఒక మంచి చెప్పాలని చెప్పాను. గృహస్థాశ్రమంలో ఉన్నవాళ్ళం కాబట్టి భార్యా సంగమం చేసినటువంటి పురుషుడు మరునాడు తలస్నానం చెయ్యకుండా ఏదీ ముట్టుకోకూడదు. పూజా మందిరంలోకి అసలు వెళ్ళకూడదు. తలస్నానం చేసి వెళ్ళాలి తప్పకుండా. తలస్నానం మాత్రం ఆ రోజున పడుతుందండి పడదండి కుదరకుండా వేడి నీళ్లు స్నానం చేసైనా కనీసం వెళ్ళాలి పూజామందిరంలో, లేకుండా వెళ్ళడానికి వీలు లేదు. ఇది నేను ఒక పవిత్రమైన భావనతో జీవితాన్ని ఉద్ధరించుకోవడానికి మార్గంగా చెప్పాను కానీ అది కోటేశ్వరరావు అనవసరంగా ప్రస్తావన చేశారేమో అన్న భావనతో అనుకోకండి. అదొక పవిత్ర భావనతో చెప్పానంతే. సరే, అందుచేత స్నానం చేసే ముందు ఆ జలాలలోకి మనం కేవలం కాకి స్నానం కాదు, పవిత్రమైన నదులు అందులో ఉన్నాయి, అందుచేత నా పాపములు ప్రక్షాళనమవుతున్నాయని చేస్తాం.
You are watching S B L Bhakti YouTube channel.
గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి.